హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేముల. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈరోజు టూర్ వ్లాగ్ వచ్చేసేసి నాలుగవ రోజు ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము kerala స్టేట్కి అయితే వచ్చేసాము. నైట్ మొత్తము జర్నీ చేసి మేమైతే బస్సులో టైర్డ్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే మేము టెంపుల్కి దర్శించుకోవడానికైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ keralaలోని Thiruvananthapuramకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ బాగా వర్షం పడింది, మీరు చూడొచ్చు వ్యూ అయితే ఎలా ఉందనేది. ఇక్కడ స్నానపు గదుల దగ్గరికి అయితే పర్ మెంబర్కి 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడే ఫ్రెష్ అప్ అయి మేము ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి బయలుదేరుతున్నాము. ఇప్పుడు మేము వెళ్ళే టెంపుల్ అయితే అత్యంత ప్రసిద్ధి గల టెంపుల్, అన్ని టెంపుల్స్లోనూ సంపద ఎక్కువగా కలిగిన టెంపుల్, అంటే ధనిక టెంపుల్ అని కూడా మనం చెప్పవచ్చు. ఇదే ఫస్ట్ టెంపుల్. నెక్స్ట్ టెంపుల్ అయితే తిరుపతి ఫ్రెండ్స్. ఇది అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. అనంతపద్మనాభ స్వామి టెంపుల్ ఇక్కడ శాలిగ్రామ విగ్రహ శేషపాన్పై పవలిస్తున్న విష్ణుమూర్తి రూపాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు ఫ్రెండ్స్. నాభి యందు పద్మమును కలవాడని ఇక్కడ స్వామిని అయితే అనంత పద్మనాభ స్వామి అని పిలుస్తారు. 108 దివ్యక్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి ఫ్రెండ్స్. ఇక్కడ నేల మాడిగల్లో స్వామివారి కింద నేల మాడిగల్లో 6 గదులలో చాలా విలువైనటువంటి సంపదనైతే స్వామివారైతే కలిగి ఉన్నారు ఫ్రెండ్స్. keralaలోని రాజధాని Thiruvananthapuramలో మనం ఈ స్వామిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ రూల్స్ అనేవి కొన్ని మీకు చెప్తాను ఫ్రెండ్స్. మేమైతే బస్ స్టాండ్ నుంచి స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి 20-20 రూపీస్ అయితే పర్ మెంబర్కి ఛార్జ్ చేశారు. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఎలాంటి అంటే వస్త్రధారణ లుంగి అలాగే సాంప్రదాయబద్ధకరమైన శారీలో అయితే మనం వెళ్ళాలి. పంజాబీ డ్రెస్ కూడా ఇక్కడైతే అలో ఉండదు. చిన్నపిల్లలకైతే లంగా చోళీ వేసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. వేరే డ్రెస్సెస్ జీన్స్ కానివ్వండి, పంజాబీ డ్రెస్సులు కానివ్వండి, అలాంటి డ్రెస్సులు అయితే అలో ఉండదు. ఓన్లీ శారీ లుంగీలో అయితే వెళ్ళాలి. ఒకవేళ పంజాబీ డ్రెస్లో వెళ్ళిన ఆడపిల్లలైతే అక్కడే లుంగీలు మనం పర్చేస్ చేసి ఆ లుంగీ కట్టుకొని అయితే అమ్మాయిలు అయితే వెళ్ళవలసి వస్తుంది. ఏమీ చేసేది లేక మేము కూడా లుంగీ పర్చేస్ చేసి మా అమ్మాయికి అయితే కట్టేసాము. ఎందుకంటే మేము మా అమ్మాయికి మేమైతే పంజాబీ డ్రెస్ వేసుకొని వెళ్ళాము. మాకైతే అక్కడ రూల్స్ అయితే తెలియదు కదా ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు నేను బ్లూటూత్ చార్జర్ వైర్ తీసుకెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో నిలబడి వెనక్కి వచ్చి నేనైతే మళ్ళీ దాన్ని లాకర్లో పెట్టేశాను. అన్నీ చెక్ చేస్తారు ఇక్కడైతే, ఏమీ తీసుకెళ్ళకూడదు. ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవి ఉండకూడదు. చేతికి వాచ్ అయినా సరే ఇక్కడ అలో లేదు ఫ్రెండ్స్. రూల్స్ అయితే ఈ ఫ్రెండ్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఇక్కడైతే. సాంప్రదాయమైన బట్టలు అయితే మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి.
నెక్స్ట్ అయితే ఇక్కడ 6 నేలమాడిగల్లో అయితే నిధినైతే ఇక్కడ రూట్ మ్యాప్గా వేశారు, మనమైతే చూడవచ్చు. అనంత పద్మనాభ స్వామి రాజగోపురం కింద అయితే మనకి ఈ 6 గదులను అయితే మనము వీక్షించవచ్చు ఫ్రెండ్స్. లోపలికైతే ఫోన్ అలో లేదు. ఇక్కడ మ్యాప్ ద్వారా మనము ఏ ఏ కలర్లో నిధులు ఉన్నాయి, ఏ ఏ కలర్లో స్వామివారి దర్శనం ఉంటుంది, మిగిలిన వే ఎలా అనేది మనం ఇక్కడైతే రూట్ మ్యాప్ అయితే చూడవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ 6 గదులకు సంరక్షించడానికి ట్రావెన్ కోర్ రాజకుటుంబీకులు అయితే ఇక్కడ సంరక్షిస్తున్నారు ఫ్రెండ్స్. 2011లో సుప్రీం కోర్టు అయితే ఈ 6 గదులను తెలవమని ఆర్డర్ ఇచ్చింది. ట్రావెన్ కోర్ రాజకుటుంబీకులు కులదైవం అయితే అనంత పద్మనాభ స్వామి. 260 సంవత్సరాల క్రితం నుంచి ఈ రాజవంశీయులు అయితే స్వామివారిని పూజిస్తున్నారు. కలియుగం మొదలైనప్పుడు పునర్నిర్మాణం చేశారు ఈ టెంపుల్ని అయితే. మనకైతే తాళపత్ర గ్రంథాలలో మనమైతే చూడవచ్చు ఫ్రెండ్స్. అనేక పురాణాల్లో కూడా ఈ టెంపుల్ గురించి ప్రస్తావించారు. ట్రావెన్ కోర్ రాజవంశీకులు మనకైతే ఇక్కడ 5 గదులను అయితే ఓపెన్ చేసి చూసారంట ఫ్రెండ్స్. దాదాపు ఇక్కడ చాలా రకాలు నిధి అయితే మనకైతే దొరికింది. మొదటి గది A and B, C, D, ఈగా ఈ గదులకైతే పేర్లు పెట్టారు. ఇక్కడ ట్రావెన్కోర్ రాజవంశీకులు ఫస్ట్ గది తెరిచినప్పుడు ఒక 25 బంగారు జగ్గులు, 20 చిన్న జగ్గులు, అలాగే కంకణాలు, ఉంగరాలు, 30-40 వెండి దీపాలు అయితే దొరికాయంట ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ సెకండ్ ద్వారాలు తెరిచినప్పుడు ఇంత సంపద ఉంది అని, నెక్స్ట్ అయితే మూడో ద్వారం, నాలుగో ద్వారం, ఐదో ద్వారం తెరిచినప్పుడు అనంత పద్మనాభ స్వామి బంగారు విగ్రహాలు, ప్రతిమలు, చాలా బంగారు ఆభరణాలు, మగ్గులు, బంగారు పెన్నులు ఇలాంటివైతే మనకి ఇక్కడైతే దొరికాయంట స్వామివారివి. అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఇంకొక ద్వారం ఉంది ఫ్రెండ్స్, 6వ ద్వారము. ఆ ద్వారాన్ని అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఆ ద్వారానికి నాగబంధం ఉండడం వల్ల సో అక్కడి పండితులైతే స్వామి వాళ్ళు ఆ ద్వారాన్ని తెరవడం వీలు పడదు అని చెప్పారంట. ఇప్పటికీ ట్రావెన్కోర్ రాజవంశీకులు ఇక్కడ స్వామివారిని పూజిస్తూ ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని కార్యక్రమాలను అయితే చూసుకుంటున్నారు ఫ్రెండ్స్. పద్మనాభ స్వామిని మనము దర్శనం చేసుకోవాలి అంటే ఇక్కడ రాజగోపురం ఎదురుగా 3 ద్వారాలలో అయితే మనము స్వామివారిని అయితే చూడగలం ఫ్రెండ్స్. ఇక్కడ అతి పెద్ద కొన్ని వేల శాలిగ్రామాలతో స్వామివారిని అయితే నిర్మించారు. మొదటి ద్వారంలో మనము స్వామివారి తలను, రెండవ ద్వారంలో స్వామివారి నాభిని చేతిని, మూడో ద్వారంలో మనము స్వామివారి పాదాలను అయితే దర్శించాలి. మనకి 3 ద్వారాల్లో ఇక్కడ స్వామివారి అయితే దర్శనమిస్తారు. ఇప్పుడు మనం దర్శించుకునే విగ్రహము ట్రావెన్ కోర్ రాజవంశీయులు మార్తాండవర్మ పాలనా సమయంలో కొన్ని వేల శాలిగ్రామాలతో స్వామివారి అతిపెద్ద విగ్రహాన్ని అయితే నిర్మించారంట ఫ్రెండ్స్. ఆ కాలంలో 4000 మంది శిల్పకారులు, 6000 మంది కార్మికులు గుడిలో ఎన్నో కళాకృతులను నిర్మించారని మనకైతే ఇక్కడ తాళపత్ర గ్రంథాలను చూస్తే అయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. 6 నెలల పాటు సమయం తీసుకొని ఈ శాలిగ్రామ అతిపెద్ద శయనపాన్పుపై ఉండే మనకి విష్ణు స్వరూపాన్ని అయితే మనకి ఇక్కడ రెడీ చేశారంట ఫ్రెండ్స్. అనంత పద్మనాభ స్వామి భారతదేశంలోనే మొట్టమొదటి ధనం కలిగిన ఆలయంలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే రెండవ స్థానంలో తిరుపతి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ తిరుచి నుంచి ఇక్కడ శివాలయాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ మేము భోజనం కంప్లీట్ చేసి కన్యాకుమారికి అయితే బయలుదేరాము. ఇక్కడ వ్యూ చూడొచ్చు మీకు. కన్యాకుమారికి వెళ్ళే రూట్లో అయితే ప్రతి కోనేరులోనూ ప్రతి చోట నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే మనము తామర పూలను అయితే చూడవచ్చు. నేను ఫస్ట్ టైం ఇలా తామర పూలను అయితే నీటిపై ఉండడం చూసింది. ఎప్పుడు నేను రియల్ తామర పూలను అయితే చూడలేదు ఫ్రెండ్స్. మన జర్నీలో ఎక్కడ చూసినా కన్యాకుమారికి వెళ్ళే రూట్లో అయితే ఈ తామర పుష్పాలు అయితే చాలా అందంగా మనమైతే వీక్షించవచ్చు. నెక్స్ట్ అయితే ఇక్కడ దర్శనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కన్యాకుమారికి అయితే వచ్చేసాము. కన్యాకుమారిలో రూమ్ తీసుకోవడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ హోటల్కి అయితే రూమ్ అయితే తీసేసుకున్నాము. కన్యాకుమారి వ్లాగ్ అయితే టుమారో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఫిఫ్త్ డేకా నేనైతే షేర్ చేస్తాను. అనంత పద్మనాభ స్వామిని ఎంతమంది దర్శించుకున్నారు, అనంత పద్మనాభ స్వామి నిధి రహస్యం ఎంతమందికి తెలుసు అనేది నాకైతే షేర్ చేయండి. జర్నీ చేసి చేసి మా ఫేసెస్ అయితే ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ సన్ రైజ్ చూడడం కోసం అయితే మేము మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి వెళ్ళాలి కాబట్టి ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వీడియో నచ్చినట్లయితే like, share, comment. Thank you for the watching. Have a nice day. Video కంప్లీట్గా చూసినందుకు.